నేను మనేంద్రగఢ్కి చెందిన ఒక మామూలు కుర్రాడిని. ఇంతలా ఎలా ఎదిగాను? ఒక కంప్యూటర్ ఇచ్చిన శక్తితో. నా చిన్నప్పుడు చదువుకోవడం అంటే ఎంతో ఇష్టపడేవాణ్ణి. అయితే మా ఊళ్ళోని బడ్లకు పరిమితులుండేవి. వాటిలో పదో తరగతి వరకే ఉండేది. ఆపై చదవాలంటే చాలా దూరం వెళ్లాల్సి ఉండేది. నా చదువు కొనసాగాలని మా నాన్నగారు నాకు కంప్యూటర్ను తెచ్చారు. నా భవిష్యత్తును నిర్ణయించే అవకాశాన్ని నేను మా ఊరికే వదలదలుచుకోలేదు. ఇల్లు దాటకుండానే ప్రపంచంలో కల్లా ఉత్తములైన టీచర్లకి, శాస్త్రవేత్తలకి నన్ను పరిచయం చేసింది నా కంప్యూటర్. ఇంకా నా కంప్యూటర్ నేను శక్తి కొద్దీ ఎదగడానికి, ప్రపంచాన్నే మార్చేందుకు సరైన అవకాశాన్ని అందుకోవడానికి ఎంతో దోహదం చేసింది.